Welcome to studiontelugu. Markapuram పట్టణంలో రాయల్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వేసవి క్రీడా శిక్షణ తరగతులను విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు ఏరువ సత్యనారాయణ రెడ్డి ప్రారంభించారు.
దీక్ష యూత్ సర్వీస్ ఆర్గనైజేషన్ సహకారంతో ఈ వేసవి ఉచిత క్రీడా శిక్షణ తరగతులను నిర్వహిస్తున్నట్లు రాయల్ స్పోర్ట్స్ ఆర్గనైజేషన్ అధ్యక్ష కార్యదర్శులు రహంతుల్లా మరియు రామకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏరువా సత్యనారాయణ రెడ్డి మాట్లాడారు.
స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 5 సంవత్సరాల పాటు సుమారుగా జరుగుతున్నటువంటి ఈ వేసవి క్రీడా శిక్షణ తరగతులలో భాగంగా ఈరోజు అనగా ఆదివారం 4వ తారీఖున మార్చి నెలలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా 50 నుంచి 100 మంది శిక్షణ పొందుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులతో ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి నిధులు ఆశించకుండా సొంత వ్యయముతో అల్పాహార విందుతో పాటు క్రీడా శిక్షణలో భాగంగా ఫుట్బాల్ మరియు వాలీబాల్ను ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తున్నందుకు మేమెంతో అసోసియేషన్ తరఫున గర్విస్తున్నాము. ఈ రాయల్ స్పోర్ట్స్ అసోసియేషన్ ద్వారా పేద పిల్లలకు మరియు క్రీడల్లో ఆసక్తికరంగా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు క్రీడలను అందించడమే మా ముఖ్య ఉద్దేశంగా భావిస్తూ ఆ వంతు కృషిగా మా అసోసియేషన్ సంబంధించినటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీ, మెంబర్స్ మరియు మా దగ్గర క్రీడను తీసుకున్నటువంటి సీనియర్ విద్యార్థులు కూడా మాకెంతో సహాయ సహకారాలు అందిస్తూ ఈ విధంగా మేము ముందుకు పోతూ ప్రతి సంవత్సరం సుమారుగా 100 మంది విద్యార్థిని విద్యార్థులకు క్రీడలందు శిక్షణ ఇస్తూ ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఈ మా శిక్షణలో భాగంగా డిస్టిక్ మరియు స్టేట్స్కి వెళ్ళినటువంటి విద్యార్థులు కూడా మా యందు ఉంటూ వాళ్ళకు మేము సహాయ సహకారం అందిస్తూ క్రీడల్లో భాగంగా వాళ్ళు నూతన విద్యార్థులకి సహాయ సహకారాలు అందిస్తూ ఈ విధంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రాయల్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఈ సంవత్సరం ఈ రోజు ఈ నెలలో సమ్మర్ క్యాంపు నిర్వహిస్తున్నందుకు గర్విస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ విద్యార్థులు మంచి భవితను నిర్ణయించుకొని చదువులతో పాటు క్రీడా విద్యలో కూడా నిష్ణాతులై ఉన్నత శిఖరాలను చేరుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భముగా క్రీడలను అభ్యసించినటువంటి విద్యార్థులు రాష్ట్ర ప్రభుత్వము రిజర్వేషన్ కల్పిస్తూ క్రీడల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలను కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ క్రీడల్లో మంచి నైపుణ్యం కొరవడాలని, క్రీడల్లో మంచి నైపుణ్యం పొందాలని భావిస్తూ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.